ప్రయాణం అంటే డెస్టినేషన్కి రీచ్ అవ్వడం ఒకటే కాదు. కొన్ని కొన్నిసార్లు ప్రయాణం అంటే మనలో ఎప్పటి నుంచో ఉన్న చాలా క్వశ్చన్స్కి ఆన్సర్ కనుక్కోవడం కూడా తెలుసుకుంటూ ఉంటాం. నేను ప్రతి ఇయర్ శబరిమల వెళ్తాను. లాస్ట్ ఇయర్ నుంచి Pedhapadham స్టార్ట్ చేశాను. ప్రతి ఇయర్ Pedhapadham చెయ్యాలి అనే ఆలోచనతో ముందుకెళ్తున్నాను. నేను ఎరుమేలి వైపు కార్ డ్రైవ్ చేస్తుంటే అక్కడ కనిపించిన ఆ కర్వీ రోడ్స్, ఆ ఘాట్ రోడ్స్ ఒక క్వశ్చన్ ఇచ్చాయి నాకు. నేను నాలాంటి ట్రేడర్స్ చాలా మంది మార్కెట్లో ఎదుర్కొంటున్న యుద్ధం, ఈ యుద్ధం బయట జరుగుతుందా లేకపోతే నా లోపల జరుగుతుందా అని ఒక ప్రశ్న, ఒక హార్ట్ బీట్, ఒక జర్నీని ఒక కాజ్ కోసం వెళ్తుంటే టోటల్ దాని డైమెన్షన్నే మార్చేసింది. The journey doesn't begin when the wheels move. It begins when a question inside begins to move. Erumeli దగ్గరికి రీచ్ అవుతుంటే ఒక క్వైట్నెస్ కార్లో సెటిల్ అవ్వడం స్టార్ట్ అయింది. కానీ ఆ క్వైట్నెస్ నాలో ఉన్న నాయిస్ని వెనక్కి తిరిగి చూసేలా చేసింది. నేను సైలెంట్గా ఒక ట్రూత్ని ఫేస్ చేశాను. మార్కెట్లో నేను చేసిన అన్ని ట్రేడ్స్ నేను ప్రిపేర్ అయ్యేదానికంటే ముందు మార్కెట్ నన్ను ప్రిపేర్ చేసింది. ప్రయాణం అంతా మాటలతో ఉంటుంది అని అనుకుంటాం, కానీ నిజం ఏంటంటే ప్రతి కిలోమీటర్ పాస్ అవుతున్న కొద్దీ మన మనసులో ఉన్న ఒక illusions వదిలేస్తూ ఉంటాం. హైవేలో బ్రేక్ వేసాం అనుకోండి, కార్ ఆగిపోతుంది. కానీ illusions ఆపడం అంటే డిసిప్లిన్, అవేర్నెస్, ప్రాసెస్ కావాలి. ఎరుమేలికి వెళ్ళే దారి ఒక ట్రేడర్ జర్నీలా ఉంది. రోడ్డు స్ట్రైట్ గా ఉంది, ఫాస్ట్ వెళ్దాము అని అనుకున్నప్పుడు వెంటనే ఒక కర్వ్ వచ్చేస్తుంది. మైండ్ కూడా కర్వ్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. Highways straighten the road, challenges straighten the mind. Erumeli నుంచి Pedhapadham వనయాత్ర స్టార్ట్ చేసాం. అడవిలో ఎంటర్ అయ్యే ముందు మన లైఫ్ ఏదైతే ఉంటుందో దానికి రీసెట్ బటన్ నొక్కడంలా అనిపించింది. సిటీలో మనం పెట్టుకునే రోల్స్, ట్రేడర్ అని, బ్రదర్ అని, ఎర్నర్ అని, పర్ఫార్మర్ అని, ఇక్కడ అవేమీ పనికిరావు. నువ్వెవరు, నీ కెపాసిటీ ఏంటి, నీ క్యాపబిలిటీ ఏంటి, నువ్వు ఎంత సంపాదిస్తావు, ఇవన్నీ అసలేం పనికిరావు. అక్కడ ఆ అడవిలో ఒకటే ఐడెంటిటీ, అదే వాకర్. మార్కెట్లో మన చార్ట్స్ దగ్గర కూడా అంతేగా. నువ్వు ఏం పొజిషన్స్ పెట్టావు, పాస్ట్ లో ప్రాఫిట్స్ ఎంత తీసావు, పాస్ట్ ఫెయిల్యూర్స్ ఏంటి, ఇవేమీ పనికిరావు. ప్రెసెంట్ నువ్వేంటి, ఇక్కడ ఈ రోజు నువ్వు సిస్టమ్ ఓపెన్ చేసి చార్ట్ ముందు కూర్చుంటే what is your identity, అంతే. మైండ్ క్లారిటీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. మన ట్రేడింగ్ ఐడెంటిటీ కూడా ఇలానే ఉంటుంది ప్రతిసారి చార్ట్ ఓపెన్ చేయంగానే. అడవిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు గేట్ దగ్గర మన ఐడెంటిటీలన్నీ వదిలేసి జస్ట్ ఒక హ్యూమన్ బీయింగ్ అయిపోవడం స్టార్ట్ అవుతుంది. ఒక వాకర్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మన బర్త్ మార్కెట్ దగ్గర కూడా అంతే. ఒక ట్రేడర్గా మన యాక్చువల్ బర్త్ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ వనయాత్ర స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ అడుగు వేయంగానే నా మనసు నాతో మాట్లాడింది. ఫస్ట్ ఈ వనయాత్ర జర్నీ స్టార్ట్ చేయంగానే ఆ అడవిలో ఉండే చెట్లు, ఆ అట్మాస్ఫియర్ అంతా నాతో మాట్లాడినట్టు అనిపించింది. మళ్ళీ వచ్చావా పెద్దపాదంకి అని అడిగినట్లుగా అనిపించింది. మళ్ళీ గెలవడానికి వచ్చావా లేదంటే నొప్పులని బాధపడడానికి వచ్చావా అన్నట్టుగా. లాస్ట్ టైం నా లెగ్స్ ఓడిపోయాయి, నా బ్రీత్ నాకే వినిపించింది. ఒక బాధతో ఎండ్ అయింది Pedhapadham అనేది. ఈసారి తీసుకున్న డెసిషన్, ఈ Pedhapadham అనేది లక్తో కాదు, నా ఇన్నర్ ప్రాసెస్తో గెలవాలి అని డిసైడ్ అయ్యాను. మార్కెట్లో కూడా అంతే. లాస్ అయిపోయిన డబ్బుల్ని సంపాదించడానికి న్యూ స్ట్రాటజీ కాదు కావాల్సింది, న్యూ ట్రేడర్గా ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. ఈ ఫారెస్ట్లో మనం వేసే ప్రతి ఒక్క అడుగు మన ఐడెంటిటీని అడ్జస్ట్ చేస్తుంది. మార్కెట్లో మనం చదివే ప్రతి ఒక్క క్యాండిల్ మైండ్ సెట్ని అడ్జస్ట్ చేస్తుంది. మనం వేసే ప్రతి ఒక్క అడుగు ఒక ప్యాటర్న్. కొన్ని అడుగులు గ్రీన్ క్యాండిల్ లాగా కాన్ఫిడెన్స్ ఇస్తాయి, కొన్ని అడుగులు డోజీ క్యాండిల్ లాగా కన్ఫ్యూజ్ చేస్తాయి, కొన్ని కొన్ని సడన్ డిప్ లాగా షాక్ ఇచ్చేస్తాయి. ఫారెస్ట్లో సర్ప్రైజ్ అంటే డేంజర్, మార్కెట్లో సర్ప్రైజ్ అంటే డ్యామేజ్. నేను ఒక్కటే రూల్ గుర్తు చేసుకున్నా, అబ్జర్వేషన్ అంటే సర్వైవల్, రియాక్షన్ అంటే డౌన్ఫాల్. మనం మార్కెట్లో నడిచేటప్పుడు పక్కన ఉన్న రూట్స్ని అబ్జర్వ్ చేసిన వాకర్ అనేవాడు స్లిప్ అవ్వడు. అలానే మార్కెట్లో ఫామ్ అయ్యే ట్రెండ్కి ఉండే వాల్యూమ్ని అబ్జర్వ్ చేసిన ట్రేడరు స్లిప్ అవ్వడు. The forest teaches risk management better than any book. Day 1లో first హాఫ్లో అసలు వర్షం అనేది లేదు, కానీ నాలో మెంటల్ స్టార్మ్స్ మాత్రం స్లోగా కామ్ అవడం స్టార్ట్ అయ్యాయి. సైలెన్స్ అంటే కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయడం కాదు. సైలెన్స్ అంటే బ్రెయిన్లో అన్నెసెసరీ డైలాగ్స్ని ఆపడం, అన్నెసెసరీ డ్రామాని కట్ చేయడం. ఫారెస్ట్ సైలెన్స్ నాలో ఒక న్యూ ఆపరేటింగ్ సిస్టమ్ని యాక్టివేట్ చేసింది. Think less, observe more. మార్కెట్లో ఒక స్లో డే అంటే మార్కెట్లో పెద్ద మూమెంట్ లేనప్పుడు, కన్సాలిడేషన్లో ఉన్నప్పుడు, ఇంకా క్లియర్గా చెప్పుకోవాలంటే పానిక్ అవ్వడం కాదు, ఆ కన్సాలిడేషన్ డేలో పేషెన్స్ మెయింటైన్ చేయడం ముఖ్యం. ఈ అడవి నన్ను ఈ పాయింట్ నుంచి మార్చడం స్టార్ట్ చేసింది. ట్రేడింగ్ కూడా ఈ పాయింట్ నుంచి మార్చడం స్టార్ట్ చేస్తుంది. కన్సాలిడేషన్ డేలో తప్పించుకోగలిగితే, తప్పించుకోవడం ఏంటి, కన్సాలిడేషన్ డేని అర్థం చేసుకోగలిగితే మార్కెట్లో సగం డబ్బులు పోవడం అనేది ఆగిపోతుంది. గమనించండి, ఈసారి ఖచ్చితంగా రివెంజ్ ట్రేడ్లు అక్కడే పడతాయి, రాంగ్ ఎంట్రీస్ అక్కడే పడతాయి, స్టాప్ లాస్లు ఎక్కువ అక్కడే ట్రిగర్ అవుతాయి. గమనించండి. నాకు ఈ Pedhapadham జర్నీ, ఈ జర్నీ ఏదైతే ఉందో ఈ జర్నీలో నాకు నవీన్, నా స్టూడెంట్ కంటే కూడా బ్రదర్, ఒక వాల్లా నిలబడిపోయాడు. వాల్ అంటే ఎంకరేజ్మెంట్ కాదు. నేను ఎమోషనల్ గా డౌన్ అవుతున్నప్పుడు, మెంటల్ గా డౌన్ అవుతున్నప్పుడు నా షోల్డర్ లో ఒక బర్డెన్ ని షేర్ అవ్వడానికి ఒక యాంకర్. అడవిలో టీం అంటే సపోర్ట్, మార్కెట్లో టీం అంటే ఒక సిస్టమ్. ఫారెస్ట్ లో ఒంటరిగా నడవడం అనేది డేంజరస్. అలానే మార్కెట్లో కూడా లోన్ ట్రేడర్ యొక్క Ego డేంజరస్. ఎందుకంటే మార్కెట్లో మనం ఒక్కళ్ళమే ఉంటాం, మన డెసిషన్స్ మారిపోతూ ఉంటాయి. సో మనం ఏదన్నా పెద్దది చెయ్యాలి, ఏదన్నా పెద్దగా సాధించాలి అన్నప్పుడు టీం, ఆ టీం అనేది మస్ట్. ఆ టీం అనేది ఉంటే ఖచ్చితంగా ఆ డెసిషన్ మేకింగ్ క్వాలిటీ అనేది పెరుగుతుంది. మనం చేసే తప్పులు, మనం చేసే పొరపాట్లు అనేవి తగ్గిపోతాయి. టీం అనేది ఖచ్చితంగా ఉండాలి. అంటే సింగిల్ గా ఉంటే చేయలేమా, సింగిల్ గా ఉంటే నిలబడలేమా? నిలబడగలం, కానీ కష్ట సాధ్యం. సాధ్యమే, కానీ చాలా కష్టంతో కూడుకున్న పని. సో లోన్ ట్రేడర్స్ అనేవాళ్ళు ఫెయిల్ అవ్వడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ప్రతి ఒక్క డెసిషన్ మీరే తీసుకోవాలి, ప్రతి ఒక్క డెసిషన్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో అందుకని అన్నాను ఈ మాట. ఇక్కడ ఈ అడవిలో రిస్క్ మేనేజ్మెంట్ అంటే నవీన్, ప్రాసెస్ అంటే నవీన్, డిసిప్లిన్ అంటే నవీన్, సపోర్ట్ అంటే ఒక పర్సన్ కాదు, సపోర్ట్ అంటే ఒక స్ట్రక్చర్. ఆ స్ట్రక్చర్ అనేది ఉంటే మనం స్ట్రామ్ లో కూడా స్టాండ్ అవుతాం, నిటారుగా నిలబడతాం. ఈ అడవిలో నడిచేటప్పుడు నేను చాలా పెద్ద పెద్ద చెట్లను చూశాను. ఆ చెట్లు ఒక లెసన్ ఇవ్వడానికి వెయిట్ చేస్తున్న టీచర్స్ లా కనపడ్డాయి నాకు, గురువులు. నేను నిలబడిన హైట్ ని మెజర్ చేయకు, నేను నిలబడ్డానికి పనిచేసిన డెప్త్ ని మెజర్ చెయ్యి అని చెప్పినట్టు అనిపించింది. రూట్స్, ఆ చెట్టు యొక్క వేర్లు. రూట్స్ అంటే పేషెన్స్, రూట్స్ అంటే డిసిప్లిన్, రూట్స్ అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్, రూట్స్ అంటే మెంటల్ స్టెబిలిటీ. మార్కెట్లో క్యాండిల్ బాడీ అనేది చాలా పెద్దగా ఉంటుంది. మనం అలాంటి క్యాండిల్స్ చాలా చూస్తూ ఉంటాం ప్రతిరోజు. ఆ క్యాండిల్ అనేది పెద్దగా ఉండడం అంటే అది స్ట్రెంగ్త్ కాదు. క్యాండిల్ బాడీని సస్టైన్ చేయడం అంటే వాల్యూమ్ స్ట్రెంగ్త్. ఇప్పుడు మనకి ఒక పెద్ద క్యాండిల్ ఫామ్ అవుతుంది, అందులో వాల్యూమ్ అనేది లేకపోతే సస్టైన్ అవ్వదు, సర్వైవ్ అవ్వదు అక్కడ ఆ జోన్లో. అలానే వాల్యూమ్ అనేది ఉంటే మనకి బ్రేక్అవుట్స్ వస్తాయి, లేకపోతే ఫేక్ అవుట్సే మిగిలిపోతాయి. అలానే ఒక చెట్టు చాలా పెద్దగా ఉంది అంటే దాని హైట్ గ్రేట్నెస్ కాదు, ఏజెస్లో పదులు వందలు వేల సంవత్సరాల ఏజెస్ సర్వైవ్ అవ్వడం అంటే ఆ చెట్టు తాలూకు రూట్స్, ఆ చెట్టు తాలూకు వేర్లు, వాటి గ్రేట్నెస్. ట్రేడర్ కూడా అంతే. లాంజివిటీ అనేది roots, not intelligence, not prediction, roots. The forest doesn't clap for height, it bows for depth. మనం వేసే ప్రతి ఒక్క అడుగులో అడవి మనలోకి ప్రవేశిస్తుంది. మనం అడవిలో నడుస్తున్నాం అని అనుకుంటాం, కానీ అది అబద్ధం. అడవి మనలోకి వస్తుంది. పాస్ట్ illusions మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతాయి, ఐడెంటిటీ థిన్ అవ్వడం స్టార్ట్ అవుతుంది, క్లారిటీ థిక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మార్కెట్ కూడా అలానే. ఫస్ట్ ఇనీషియల్ డేస్లో మనం చార్ట్స్ని గమనిస్తున్నాం అని అనుకుంటాం మనం, కానీ కొన్ని రోజుల తర్వాత మార్కెట్ మనల్ని అబ్జర్వ్ చేస్తుంది అన్నట్టుగా అనిపిస్తుంది. Forest humbles the walker, market humbles the trader. ఈ day 1 first half end అయ్యేటప్పుడు నాలో ఒక ట్రూత్ అయితే చాలా డీప్ గా సెటిల్ అయిపోయింది. ఈ అడవి మనం రెడీ అయ్యే వరకు అడవి మనల్ని మార్చడం ఆపదు. మార్కెట్ కూడా అంతే. ఒక ట్రేడర్ అనేవాడు పర్ఫెక్ట్ అయ్యేంత వరకు మార్కెట్ ఎప్పుడూ కూడా కరెక్ట్ సిగ్నల్ ఇవ్వదు. ఫారెస్ట్ అనేది మన స్టామినాని షేప్ చేస్తుంది, మార్కెట్ అనేది మన సైకాలజీని షేప్ చేస్తుంది. యాక్చువల్గా ఈ సిరీస్ అనేది Pedhapadham గురించి కాదు, ఈ వనయాత్ర గురించి కాదు. ఈ సిరీస్ పెద్దపాదంలో పుట్టిన ట్రేడర్ గురించి. అడవిలో నేను నడిచిన ప్రతి ఒక్క స్టెప్ మార్కెట్లో సర్వైవ్ అయ్యే ప్రేరణ అయ్యింది. ఈ ఫస్ట్ పార్ట్ అనేది వార్మప్ కాదు, ఈ ఫస్ట్ పార్ట్ అనేది ఒక అవేకనింగ్. నెక్స్ట్ పార్ట్లో storms, slips, breath battles, will power టెస్ట్లు, అది ట్రేడర్ని ఫోర్జ్ చేసిన actual furnace. This is not a travel story, this is a transformation blueprint for a trader. Thank you, bye.